ఈరోజు నేను చర్చించబోయే విషయం నిజంగా అర్థమైతే జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది ధ్యానపరంగా.
హ్మ్. హ్మ్.
ఒక సైకిల్ నడపడం అర్థం కావడం వేరు, విమానం నడపడం అర్థం కావడం వేరు, జీవితం అర్థం కావడం వేరు.
హ్మ్.
సో జీవితం అర్థం కావడానికి ఇది ఒక అద్భుతమైన సూత్రం. ఇది నిసర్గదత్త మహారాజ్ పుస్తకంలో ఉంది.
హ్మ్.
ఇది నా స్వానుభవం కూడా.
హ్మ్.
ఈ చాప్టర్ ఏమిటంటే be indifferent to pain and pleasure. ఇంతే.
హ్మ్.
దాని అర్థం ఏమిటి?
అంటే ప్లెజర్‌కి, పెయిన్‌కి ఆహ్, ఇండిఫరెన్స్ అంటే ఏ బ ఏ సైడ్ తీసుకోకుండా. ఇది బావుంది, ఇది బాగాలేదు అనుకోకుండా జస్ట్ చూడటం.
ఉపేక్షించు, ఉపేక్షించు, ఉపేక్షించు.
హ్మ్.
ఇది నిజంగా ఎక్సలెంట్ మెథడ్. ఇది నువ్వు నా దిక్కు చూడకు, ఇది ఎక్సలెంట్ మెథడ్ ఇది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే మెడిటేషన్ అర్థం చేసుకోవాలనుకుంటున్నారో లైఫ్లో ఒకసారి రెండు సార్లు ఉన్నా, మరి పెద్ద గాయం అంటే లారీ గుద్దినప్పుడు ఇది చేయమని చెప్పను.
హ్మ్. <chuckles>
చిన్న చిన్న గాయాలైనప్పుడు అంటే చేయి కోసుకపోయినప్పుడు, నేను నిన్న జారి కింద పడ్డా పడ్డా లేచిన కారు నడుపుకుంటూ పోయినంతే అనుకుంటే ఈరోజు సాయంత్రం వరకు సానుభూతి కోరుకోవచ్చు, అనుకుంటే ఫ్రెండ్స్ అందరికి చెప్పి ఇట్లా చెప్పొచ్చు, లేదా నువ్వు కోపాన్ని ప్రదర్శించవచ్చు, లేదా ఈ రోడ్లు అసలు మన గవర్నమెంట్ ఏందని వ్యవస్థను తిట్టొచ్చు.
<coughs> హ్మ్. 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 హ్మ్.
ఇవేవి అక్కర్లేదు.
హ్మ్.
ఇంకా నువ్వు అన్నంత మాత్రం అవేవి జరగవు.
హ్మ్.
Just be indifferent to pain and pleasure.
హ్మ్.
అంటే ఎవరెవరైతే ధ్యానాన్ని అర్థం చేసుకోవాలని ట్రై చేస్తున్నారో వాళ్ళకి చాలా పద్ధతులు ఉన్నాయి, కానీ ప్రకృతి పద్ధతులు ఇదొకటి.
హ్మ్.
ప్రకృతి పద్ధతిలో జాజేన్ కూడా ఉంది. కానీ సహజ ధ్యానం అంటే నువ్వు ఫోకస్ చేయట్లేదు, ప్రత్యేకంగా దేని వైపు చూడటం లేదు, మంత్రం పఠించడం లేదు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల ఇవన్నీ చెప్పి ఒక దాని మీద ఫోకస్ పెట్టమంటున్నారు, తద్వారా అది మెథడ్ అయింది.
హ్మ్. మెథడే.
అసలు దేని మీద ఫోకస్ లేదు, ఊరికే కూర్చున్నాడు అంతే.
హ్మ్.
ఆలోచనలు వస్తే పోతే, వచ్చే వస్తే పోయే పోతే, కాలు తిమ్మిరెక్కితే ఎక్కింది పోయింది, నీకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
మొదటిసారి నువ్వు బాడీని కంప్లీట్గా వదిలేసినావు.
హ్మ్.
ఇది ఎప్పుడన్నా ప్రయోగం చేస్తే మస్తుంటుంది. సో ఈ నిసర్గదత్త మహారాజు ఎక్స్ట్రాడినరీ మ్యాన్.
హ్మ్.
అతను ఏ స్టేట్మెంట్ అసలు అంటే ఊరికే చదివి బాగుంది బాగాలేదు అనట్లే. సో అదే డెస్టినేషన్కి నేను వచ్చా, అదే కంక్లూజన్కి నేను కూడా వచ్చిన.
హ్మ్.
సరే, ఆయన వ్యాఖ్య వేరు, ఆయన మరాఠీలో చెప్పొచ్చు, నా వ్యాఖ్య వేరు కాదు, మూలంలో ఒకటిని తెలుసుకున్నా.
హ్మ్.
So I'm a French man by birth and domicile. For the last ten years I have been practicing yoga. ఎవరో చెప్తున్నాడు, అతను క్వశ్చన్ అడుగుతున్నాడు, నేను ఫ్రెంచ్లో పుట్టాను, పదేళ్ళుగా యోగా చేస్తున్నాను, మహారాజ్ అడుగుతున్నాడు.
హ్మ్.
After ten years of work are you anywhere nearer your goal?
<chuckles>
నువ్వు అనుకున్న దానికి ఏమైనా దగ్గరకు వచ్చావా నాయనా అని అడిగితే, ఏ లిటిల్ నియరర్, కొంచెం వచ్చాను maybe, it is hard work you know అన్నాడు.
ఆ! కొంచెం దగ్గరకొచ్చా. <clears throat> హ్మ్. చాలా కష్టం.
అప్పుడు the self is near and the way to way to it is easy, all you need to is do nothing.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్తున్న ఈ రెండు ఏవైతే జాజేన్ ఉందో, సహజ ధ్యానం, సహజ ప్రకృతి ధ్యానం, ఏం చేయక అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఇప్పుడు మనం చర్చించబోయే టాపిక్, నీకు ఎప్పుడన్నా గాయమైనప్పుడు, ఓ ఈ గాయమైంది ఇక్కడ చూసినా,
హ్మ్. హ్మ్. ఇదిగో ఈ గాయమైంది ఇక్కడ చూసినావా?
సో జస్ట్ గాయం అయింది అంతే, నేను దానికి సపరేట్గా నిలబడి ఉన్నాను, శరీరం తన్ను తాను సరి చేసుకుంది, తద్వారా నీకు తెలుస్తుంది నీ తొక్కలో ఇంటర్ఫిరెన్స్ బాడీకి అక్కర్లేదని.
హ్మ్. హ్మ్.
So the self is near and the way to it is easy, అంటే దాని దగ్గరికి వెళ్ళడం చాలా ఈజీ, నువ్వేమైనా చేస్తే దూరం అవుతావు.
హ్మ్.
Yet I found my sadhana very difficult Maharaj.
హ్మ్.
అంటే అయినా సరే నా సాధన చాలా కష్టం అనిపిస్తుంది. అంటే అప్పుడు చెప్పాడు, your sadhana is to be, just ఉండట్లా, The doing happens, అప్పుడు జరిగేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
Just be watchful, there is the difficulty in remembering that you are, you are all the time, you are all the time.
హ్మ్.
నువ్వు అది గుర్తుపెట్టుకు, నువ్వు ఉండు, ఆ ఉన్న స్థితిని గుర్తుపెట్టుకో, ఆ ఉన్న స్థితిని కొనసాగించంతే, అది అన్నిటికీ అతీతంగా ఉందని తెలుస్తుంది నీకు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, the sense of being is there all the time, no doubt.
హ్మ్.
మీరు అన్నది correct, no doubt. But the field of attention is often overrun by all sorts of mental events, emotions, images, ideas. The pure sense of being is usually crowded out.
హ్మ్.
అంటే నేను బాగున్నాను, కానీ అంతలో కుటుంబం వస్తుంది, అది వస్తుంది, జనాలు వస్తారు, వాడు పుంగ ఊతాడు, నా మొత్తం డిస్టర్బ్ అవుతుంది, అంతే కదా జనాలు.
హ్మ్.
సో మహారాజ్ అంటున్నాడు, what is your procedure for clearing the mind of the unnecessary? What are you your means, your tools for the purification of the mind? సరే అవన్నీ ఉన్నాయి, మరి దాన్ని క్లీన్ చేయడానికి నువ్వు చేసే కార్యక్రమం ఏంది?
హ్మ్.
అంటే ఏం చేస్తే క్లీన్ అవుతుంది నీ మనసులో ఉన్న చెత్త అంతా? Basically man is afraid, he is afraid of himself most. So ఇతని ఫిలాసఫీ వెస్టర్న్ కాబట్టి, is there any difference between Hindu mind and European mind, ఇవన్నీ అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
So his reasoning capacity is so great that he will reason himself out of all reason. His self assertiveness is due to the reliance of law on logic.
హ్మ్.
Another అంటే ఏదేమైనా నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు, చాలా ఆలోచిస్తున్నావు, అనలైజ్ చేస్తున్నావు, అది కాదు పాయింట్.
హ్మ్.
సో మనం కంక్లూజన్కి వద్దాం, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడు.
హ్మ్.
But thinking, reasoning is the mind's normal state. The mind just cannot stop working.
హ్మ్.
అంటే ఆలోచించడం, కారణాలు వెతకడం, తర్కాలు మాట్లాడడం మైండ్ యొక్క ప్రవృత్తి, అది హఠాత్ ఎట్లా అవుతుందని అడుగుతున్నాడు.
హ్మ్.
So it may be the habitual state, but it needs not be the normal state.
హ్మ్.
ఓహో, నీకు అట్లా అలవాటు అయింది అంతే, అది నీ సహజ స్థితి అని ఎందుకు అనుకుంటున్నావు?
హ్మ్. హ్మ్.
అంటే మైండ్ అంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, ఇంటర్ఫీర్ అవుతుంది, అన్నింటినీ గెలుకుతుంది, లేకపోతే తర్కాలు తీసుకుని ఎందుకు అనుకుంటున్నావు?
హ్మ్.
అది నీకు అట్లా అలవాటు అయిందేమో.
హ్మ్.
ఒకటి ఇట్లా ఇట్లా అంటున్నాడు, బాడీకి అది అలవాటు నువ్వు చేసినవేమో.
హ్మ్.
ఓ ఇట్లా అనుకుంటున్నాడు, అలవాటు చేసినవేమో అట్లా అనుకుంటుంది, నీకు అలవాటు చేసినావు, దానికి అలవాటు లేదు, అది ఆలోచించాను.
హ్మ్.
So if it is not the normal normal state of the mind, then how to stop it?
హ్మ్.
So there must be a way to quieten the mind. How often I tell myself enough, please stop. అంటే మైండ్కి చెప్తున్నాడు, ఆపు నీ పిచ్చకుంట్ల జోలి ఆపు, నీ ఆలోచనలు ఆపు అన్నప్పుడు మహారాజు అన్నాడు, the mind exist in two states,
హ్మ్. హ్మ్. హ్మ్.
as water and as honey. The water vibrates at the least disturbance, while the honey, however disturbed, returns quickly to immobility.
హ్మ్.
అంటే నీడలా ఉండొచ్చు మనసు యొక్క స్థితి, అంటే ఒకసారి కదిలితే తొందరగా ఆగదు.
హ్మ్.
అదే తేనెలా కూడా ఉండొచ్చు, కదిలితే ఎంబడి మళ్ళీ నిలబడుతుంది తప్ప ఎక్కువసేపు అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే ఒక పోలికగా చెప్పాడు.
అలజడి ఉండదు.
So by its very nature the mind is restless. It can perhaps be made quiet, but it is not quiet by itself. అప్పుడు you may you may have chronic fever and shiver all the time. It is desires and fears that make the mind restless. Free from all negative emotions it is quiet. సరే, ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఎక్కడికి వచ్చాడు అనేది చెప్పి, so how I am I to think myself out when my thoughts come and go as they like, their endless chatter distracts and exhausts. అంటే watch your thoughts as you watch the street traffic.
హ్మ్.
మనం ఒకసారి ఒక వీడియో చేసినాం.
చేసాం. ఆ!
అంటే రోడ్డు మీద ట్రాఫిక్ పోతుంటే నువ్వు ఇంటర్ఫియర్ కాకుండా చూడగలిగిన వాడివి, నీ ఆలోచనలు నువ్వు ఎందుకు చూడలేవు అని అడుగుతున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత so life is effort, there are so many things to do. So what needs doing, do it, don't resist. Your balance must be dynamic, based on doing just the right thing from moment to moment. Don't be a child unwilling to grow up. Stereotyped gestures and postures will not help you. Rely entirely on your clarity of thought, purity of motive and integrity of action. You cannot possibly go wrong. Go beyond and leave all behind. అంటే దీని తార్కిక ముగింపు కంక్లూజన్ ఏమిటంటే, ఏదైనా బాధ కలిగినప్పుడు లేదా ఏదైనా ప్లెజర్ అంటే తెలుగులో ఏమంటాం,
సుఖమా?
సుఖం
ఎగ్జాక్ట్ అది కాకపోవచ్చు.
కాకపోవచ్చు కానీ ఏదైనా హాయి అనిపించడం, అది కలిగినప్పుడు
సుఖం. హ్మ్.
నువ్వు ఎగిరి గంతులేయకు లేదా నువ్వు బాధపడకు. ఇన్ జనరల్ మనిషి చేసేది అది. ఎప్పుడైనా ఈ ప్రయోగం ప్రతి ఒక్కరు చేసి చూడాలి, దీనికి వ్యాఖ్య అక్కర్లేదు. ఇది ఇది నేను ఒక చోట రాసిన వ్యాఖ్య, ఇది నా ఆత్మకథలో. చేయికి గాయమైంది, దానికి కారణం మా కుక్క. దాన్ని మొత్తం వీపంతా కరీసి అట్లా పడి పడిపోతే దీంట్లో చేతులు తీసుకొచ్చిన పది ఆరేడు కుక్కలు పది కుక్కలు దాడి చేసినాయి. దానికి కుటుంబం లేదు, ఆధార్ కార్డు లేదు, ఫ్యామిలీ లేదు కాబట్టి ఎవడు పట్టించుకోలేదు. లేకపోతే అంబులెన్స్ రావాలి, మా నాయనకి ఇట్లే, మా అక్కకి ఇట్లే, ఈ పనికిరాని సోదంతుంటుంది. సో మిగతా వాళ్ళు కుక్క కదా, అయ్యయ్యో కరిచిందని ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నేను అప్పటికే చూసే పనిలో ఉన్నా. నా కాన్స్టాంట్ కంపానియన్ డాలి. నా ఆత్మకథలో నేను ప్రింట్ చేస్తున్న మూడే నాలుగు ఫోటోలు అదొకటి. ఇట్లుంటుంది కాలు, చిన్నప్పుడే కింద పడి కాలు సుట్టపోయింది దానికి. మరి ఏనాడు గిల్ట్ లేదు, ఏది ఉందో అది అనుభవించింది అంతే. ఆ తర్వాత నేను దాన్ని చూస్తున్నా, మొత్తం వాటర్తో కడిగిన చూస్తే దాని వెన్నుపూసంతా బాగా డ్యామేజ్ అయింది, బాగా. నేను, మా అన్న, మా అమ్మ అందరు నిలబడి చూస్తాం. ఈ ఇన్సైట్ నాకు అక్కడ వచ్చింది, నిసర్గదత్త చెప్పింది. సో ఇప్పుడు మనిషి అనుకో అదే ప్లేస్లో ఉంటే వాడు ఏడుస్తాడు, ఆ ఏడుపు లోపల ఫియర్ ఉంటుంది. కుక్క ఏడుపులో నేను ఫియర్ చూడలే, నొప్పికి ఏడుస్తుంది అంతే. అది తేడా అర్థమైందా? నొప్పికి ఏడుస్తుంది బాడీ, నేను అంటే తోకుతుంది. నేను ఫస్ట్ టైము ఆ చిన్న డిఫరెన్స్ చూసిన. మనిషి అట్లా కాదు, వాడికి నొప్పి అయితే వాడు నేను నొప్పితో ఏడుస్తుంటే విజిలేస్తున్నావు అని వాడు మనల్ని తిడతాడు ఉల్టా. ఇప్పుడు నొప్పి లేస్తుంది, ఓ సినిమా చూడనీకి వీలు లేదు, వాడికి నొప్పి లేస్తే మనం అంత గల్ డల్లు ఉండాలి. ఎట్లా నీకు కాలు ఇరిగితే అందరికి సైకలాజికల్ కాలు ఇరగవలసిందే, ఎవరు మాట్లాడొద్దు. చెవులకి ఏమైంది, కాలుకి ఏదో నొప్పి అయింది అట్లంటే మనం అందరు తిడతారు మనల్ని, జనాలు ఓవర్ సెన్సిటివ్. కానీ కుక్క కదా పాపం, అలాంటివి ఏమి లేదు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకుంది, మరి ఓ అని అరుస్తుంది, నొప్పి, విపరీతమైన నొప్పి, నొప్పి సెడేషన్ లేదు, ఏం లేదు పాపం. నేను దాన్ని చూస్తా ఉన్నా, ఇది ఏం చేస్తుంది ఇప్పుడు అసలు? రెండు కాళ్ళు ఇట్లా చేసిన దాని నడుములు విరిగిపోయినాయి, ఇట్లా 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 దొగ్గుతుంది, ఇట్లా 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 దొగ్గుతుంది. అదే మా మొత్తం ఇంట్లో అది ఎప్పుడు మూడు నాలుగు చోట్ల పడుకునేది, కూర్చునేది, మిగతా తిరుగుతుంది. కానీ కూర్చోవాలంటే మా తలుపు దగ్గర, లేకపోతే మంచం మూలకి, లేకపోతే ఇంకొక ఆ తొట్టి దగ్గర అట్లా ఉండేది మూడు నాలుగు. ఒక్క ప్లేస్కి అసలు వచ్చేది కాదు అది. ఇట్లా మెట్లు ఉంటాయి, మెట్ల కింద డార్క్ ఉంటుంది. సో మేము క్రికెట్ ఆడుతున్నా చిన్న గల్లీలో, అది నువ్వు చెవులు బట్టి గుంజిన అసలు ఆ మూలకు మాత్రం పోయేది కాదు, ఆ ఘోరంగా దాడి చేసేది. నేను ఆశ్చర్యపోతుంటే అసలు ఎందుకు రాదు ఈ మూలకి, ఇది ఫుడ్ గిడ్డు పెడితే అక్కడ పోయి తినేది కాదు, కొంచెం పక్కకి వెలుతురులో పెడితే తినేది, ఆ చీకటి మాత్రం నచ్చేది కదా దానికి సంహౌ. సో ఆ రోజు ఆశ్చర్యం, అట్లా కాళ్ళు తన నడుము నేర్చుకుంటూ వెళ్ళి ఆ మూలల వండుకుంది. ఇది నేను చూసిన ఫస్ట్ చేంజ్.
అంటే దానికి ఏ డిస్టర్బెన్స్ లేని ప్లేస్ ఏదైనా ఆలోచిస్తే దాని మైండ్కి అది తోచిందేమో, నాకు తెలియదు. రెండోది, నేను ఉంటున్న కిటికీకి ఎగ్జాక్ట్ ఆ మూల కనిపిస్తుంది ఇట్లా చూస్తే, అది అది అట్లా మ్యాచ్ అయింది అది. సో నేను ఇంటికి వెళ్ళినా, లోపలికి వెళ్ళినా, తిన్నా ఆ కిటికీకి వెళ్ళి చూస్తూ ఉంటుంది, because I don't want to disturb. మధ్య మధ్యన ఆ రోజంతా ఊ ఏడుస్తూనే ఉంది, మళ్ళీ పడుకుంటుంది, ఏడుస్తుంది, పడుకుంటుంది. అందరూ అనుకుని చచ్చిపోతుందని. నేను మాత్రం చూస్తూ ఉన్నా. అర్ధరాత్రి అపరాత్రి లేకుండా చూసిన, త్రీ డేస్ ఫోర్ డేస్ చూసిన. నాకు ఇప్పుడు తెలుస్తుంది, దాన్ని చూస్తలేను నేను, నేచర్స్ మిరాకిల్ చూస్తున్నాను. అదే మనిషి అయితే మనకి ఈ అవకాశం ఇయ్యరు, నీళ్ళు తీసుకురాపో, మందు తీసుకురాపో, క్యాండేజ్ ఇవ్వరు. అసలు జస్ట్ అక్కడ ఒక ప్రాణి పడుంది అంతే. The life itself, there is nobody to take care. ఉంటే నేచరు, తీసుకపోతే నేచర్కి వేరే ఆప్షన్ లేదు. కానీ ఈ సైద్ధాంతికమైన తేడా అయితే ఖచ్చితంగా చూసిన, కుక్క శరీరం గాయమవ్వడం వల్ల దానికి ఏడుస్తుంది తప్ప బాధలోగా, అంటే బాధలో కాదంటే నాకెందుకు ఇట్లా అయ్యే, నా ఆస్తి ఇప్పుడు ఎట్లా, నేను చచ్చిపోతానేమో, ఇట్లాంటి భయాలు నాకు నాకైతే కనబడలేదు నా విట్నెసింగ్లో. ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ అది ఫుడ్ తినలేదు, వాటర్ తాగలేదు. ఇది సెకండ్, ఇది ఆటోఫగి తర్వాత తెలిసింది. దానికి ఎవరు చెప్పిండు అసలు? అంటే బాడీ క్యూర్ అవ్వాలంటే నువ్వు ఫుడ్ మానే, అది తినలేను. రామరామ మా అమ్మ ట్రై చేసింది పెట్టడానికి, అసలు ఫుడ్ దిక్కు కూడా చూడలేదు అసలు. ఎప్పుడు ఒక రకమైన మూడ్లో ఉండేది, మధ్య మధ్య అరిచింది. ఒక వన్ అండ్ హాఫ్ డే తర్వాత అది చేసిన అతి అతి ముఖ్యమైన పని ఏంది, నాలుకతో దాన్ని అందుకోవడానికి ట్రై చేయడం, రాకపోవడం, దాంతో ఏడవడం. నేను గుర్తుపట్టి దాని నోరు ఇట్లా నొక్కి దాని నాలుక మీద ఉన్న గుజ్జంతా తీసి దాన్ని ఈపుకు రాస్తుంటే ఒక ఒక కపుల్ ఆఫ్ అవర్స్ తర్వాత అది ప్రిపేర్ అయ్యి ఉండేది నాలుక ఎప్పుడు. ఇట్లా అంటే మంచి ఒక చిన్న జిగట లాంటిది వస్తే ఇట్లా ఇట్లా అంటుంది. అది ఫస్ట్లో కొంచెం నేనేమైనా ఒత్తుతానేమో అని భయపడేది, బట్ it understood. అతను అందరంత వరకు మెల్లగా రాసుకుంటుంది. రెండో రోజు, మూడో రోజు తర్వాత ఎవరన్నా గేటు శబ్దం వస్తే అది మెడ వరకు నీకు పోయి చంపినట్టు పోతుంది అది. అసలు ఏది పట్టించుకోలేదు అసలు, zero, complete indifference. Three days four days five days అయి ఉంటుంది అప్రాక్సిమేట్లీ, నాకు గుర్తులేదు. త్రీ డేస్ అయితే పక్కా ఆ స్థితిలో ఉంది. హఠాత్తుగా లేచిన పడ్డది అది. నేను చూసిన లేచిన పడ్డది. తర్వాత ఇంకొన్ని గంటల తర్వాత నీళ్ళకి ఎత్తుకులాడింది. నేను చెప్పులు తెచ్చి పెడితే కపుల్ ఆఫ్ లీటర్స్ తాగింది. తర్వాత అన్నం పెడితే ఎట్లా తినదో అసలు, అడ్డగోలి తినదు అసలు. రెస్ట్ తీసుకోవడం, పడుకోవడం, మళ్ళీ అన్నం మానేయడం, అట్లా ఒక సెవెన్ are eight days తర్వాత it became hundred percent normal.
నాకు ఆ తర్వాత అర్థమైంది, that is witnessing.
హ్మ్.
Witnessing ఆవిర్భవించే కంటే ముందు దానికి ఒక చిన్న స్టెప్ ఉంది, ఇండిఫరెన్స్ అన్నట్టు.
హ్మ్.
అంటే ఇంటెన్షనల్లీ you are there, అంటే ఇంటర్ఫియరెన్స్.
హ్మ్.
విట్నెసింగ్ అనేది వచ్చిన తర్వాత ఇండిఫరెన్స్ అక్కర్లేదు, ఇంకా నీ సహజ స్థితి మారిపోతుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఎవరైనా చూసేవాళ్ళు నిజంగా అంటే మీకు మీరు అనుకొని చేయాలి, ఇప్పుడు నేను చెప్పినందుకు కాదు.
హ్మ్.
ఇది మరణ సమయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది, ఇప్పుడు ఉపయోగపడకపోవచ్చు.
హ్మ్.
మరణ సమయంలో ఇది ఒక గిఫ్ట్గా ఉపయోగపడుతుంది అన్నట్టు.
హ్మ్.
ఎందుకంటే ఏదో రోజు నీ బాడీ మరణిస్తుంది, నీ బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ నువ్వు ఏటిని చూసి మురుస్తున్నావో అవన్నీ మురిగిపోతాయి, పనిచేయవు,
హ్మ్. హ్మ్.
ఏం జరగదు అసలు.
హ్మ్.
ఒక బుక్లో ఎక్కడో చదివా, చనిపోయే వ్యక్తికి అతిపెద్ద సమస్య ఏంటి?
శరీరం.
ఆ శరీరం ఓకే,
హ్మ్.
అతను అతనుకున్న బిగ్గెస్ట్ ఛాలెంజెస్ ఏంటి అసలు అంటే అతను రాస్తాడు, అతను ఎవ్వరిలో పడుకుంటే ముక్కు మీద ఈగ వాలింది.
<giggles>
ఇప్పుడు దాన్ని ఎట్లా తీసుకో, ఇట్లా కన్ను కొడుతుంది,
హ్మ్.
చేతులు పనిచేస్తూ కాళ్ళు పనిచేస్తూ, దురద మాత్రం అనంతంగా లేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు అతనికి ప్రపంచంలో ఉన్న అన్ని మర్చిపోబడి ఈగ అతిపెద్ద సమస్యగా తోస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదర్వైజ్ నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, నువ్వు పెద్ద విషయాలు ఏం ఆలోచించలేవు.
హ్మ్.
Your mind also become very, అక్కడున్న విషయాల మీద ఫోకస్ చేస్తుంది అంతే.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైనా దెబ్బ తాకినా, కాలిపోయినా, చిన్న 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 వాటికే చెప్తున్నా.
ఆ!
నువ్వు మామూలుగా అయితే ఏం చేస్తావు, అబ్బా అట్లయింది, అయ్యో చూడమ్మా చూసుకోవచ్చు కదా ఇట్లాంటి. మొదటిసారి నేను మా మైథిలికి సునీతకు చూపించిన, సరే కట్ అయితే జస్ట్ చూడు ఇట్లా, నేను రిపోర్ట్ చేస్తాను, విపరీతం నొప్పిలేస్తుంది నాకు,
హ్మ్. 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 హ్మ్.
నేను దాన్ని పట్టుకోకుండా, అంటే నేను దాన్ని ఇంటర్ఫీర్ అవుతలేను, నా కళ్ళెమ్మ నీళ్ళు గారిపోతుంది, ఇంటర్ఫీర్ అవుతలేను, చూస్తున్నా, మీరు చూడండి మా సునీత తెల్లాడిపోయింది, కానీ చూడు ఇది ఒక అవకాశం.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేనేమి కర్ణుడిని కాదు ఓర్చుకోవడానికి, ఓర్చుకోవట్లే, వదిలేసిన బాడీ.
హ్మ్. హ్మ్.
ఓర్చుకున్నావు అనుకో నువ్వు ఏడుపు ఆపుకుంటావు, నేను ఏడుపు ఆపుతలేను, నొప్పిలేస్తుంది, ఏడుపు వస్తుంది, ముక్కులో నీళ్ళు కారుతున్నాయి, బాడీ చిన్న అంటే లోపల డీప్ కట్ అయింది, అట్లా వదిలేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పసుపు పెట్టలేదు, నీళ్ళు పోయలేదు, ఏం పోయలేదు, ఎవరి మాట లేదు నేను అంతే.
హ్మ్.
నేను తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చెప్పిన లోపటి నుంచి కంప్లీట్ క్యూరేషన్ జరిగింది.
హ్మ్.
ఇది మీకు కనబడదు అది, ఎందుకంటే నాకు నాకు తెలుస్తుంది లోపల.
హ్మ్.
ఇది ఎట్లా ఇది ఎట్లా ఊహించుకోవచ్చు ఎవరైనా అంటే, ఏదైనా ఒక పెద్ద డ్యామ్ కడుతున్నాడు అనుకో, నువ్వు లాంగ్ షాట్లో చూస్తే ఆ డ్యాము ఒక పిల్లర్ కట్టేటప్పుడు కొన్ని వందల మంది వర్కర్స్ ఆ పిల్లర్తో పనిచేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నీకు ఈ నొప్పి దగ్గరికి బాడీలో ఉన్న అణువులు, పరమాణువులు, రక్త కణాలు వాటికి ఏ పేర్లు ఉంటో నాకు తెలియదు, నీకు క్లియర్గా తెలుస్తుంది సమ్ వర్క్ is happening అంటే దాన్ని సెట్ చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఎప్పుడైతే దాన్ని ముట్టుకొని పసుపు గిసుపు పెట్టినావో బాడీ పక్క తప్పుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది నిజంగా జరుగుతుంది. ఇది ఇది చెప్తే నమ్మబుద్ధి కాదు, కానీ this is what happens in the body. Body వేరే అవుట్ సైడ్ ఏజెంట్ ఇన్ఫర్ ఇంటర్ఫియర్ అయితే బాడీ నెవర్ రెస్పాన్స్.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు ఎవ్రీ టైం టాబ్లెట్ వేసుకుంటున్నావు, అందుకే బాడీ ఒకసారి స్పందించదు టాబ్లెట్.
హ్మ్.
మనకేం సంబంధం, ఆడెవడో వేరే వాటి మీద ఆధారపడి అని చెప్పుకుంటుంది.
హ్మ్. హ్మ్.
Very intelligent body.
హ్మ్.
అట్లా కాకుండా అలా మీరు వదిలేయగలిగితే నొప్పి వస్తుంది, పరిశాన్ అయిపోతుంది, చెమట వస్తుంది, అన్నీ వస్తాయి. చూడండి, ఒక్కసారి చూడండి. మొదటిసారి దెబ్బ తాకక ముందు మీరు ఎట్లున్నారో, దెబ్బ తాకినప్పుడు అలాగే ఉన్నారు, గాయం మానుతున్నప్పుడు అలాగే ఉన్నారు, పూర్తి మానిన తర్వాత మీరు అలాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ అలాగే ఉన్న స్థితి సాక్ష్యం.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కసారి అనుభవిస్తే చాలా సమస్యల నుంచి బయటపడతారు మీరు.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు సర్ది చెప్పినా ఏమీ కాదు, సర్ది చెప్పకపోయినా ఏమీ కాదు, ఇంటర్ఫియర్ అయినా ఏమి కాదు, చెప్ ఇంటర్ఫియర్ కాకపోయినా ఏమి కాదు, తెలుస్తుంది నీకు.
హ్మ్.
తద్వారా నువ్వు హఠాత్తుగా అక్కడే ఉంటావు కానీ you don't interfere.
హ్మ్.
అంటే నీ యొక్క ప్రమేయం లేని కారణంగా సద్దు మణుగుతాయి చాలా విషయాలు.
హ్మ్.
నువ్వు కలగజేసుకోవడం వల్ల సద్దు మణగవు, అవి ఇంత పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లో ఎవరికో కాలు ఇరిగితే రానోడు దాన్ని సెట్ చేసినట్టు ఉంటుంది, అది ఇంకే తిరుగుతుంది.
హ్మ్.
ఆ టైంలో వచ్చిన చేతిలో పెట్టాలి కదా.
హ్మ్. <chuckles>
నువ్వు కూడా ఈ చిన్న ప్ర ఈ చిన్న ప్రయోగం చేసినావు కదా, చెప్పు.
హ్మ్.
సో నవీన్ నాకు యాక్చువల్ యూట్యూబ్ ద్వారా పరిచయం, అప్పుడు మంగళూరులో ఉండేటోడు.
అవును. హ్మ్.
సో ఈ విషయాలే మనం ఇనిషియల్ కాన్వర్జేషన్లో అనంతంగా మాట్లాడినాం.
డిస్కస్ చేసాం.
దానికి కారణం ఏంది, నవీన్కి ఒక సహజంగా ఒక ప్రాబ్లం ఉంది ఫిజికల్గా.
హ్మ్.
ఇప్పుడు దాన్ని ఆల్మోస్ట్ క్యూర్ అయ్యే స్థితిలో ఉన్నాడు.
అయిపోయింది. హ్మ్.
స్టిల్ అంటే ఇంకా ఏమంటారు పర్సంటేజ్ నడుస్తుంది.
చిన్న పర్సెంటేజ్. హ్మ్.
ఇంత కూడా హోప్ కోల్పోకుండా వేరే వాడైతే ఉచ్చబడుతుంది. అంత ఆషామాషి వ్యవహారం కాదు వీడికి వచ్చింది.
హ్మ్.
దేశంలో ఎంతెంత మంది డాక్టర్స్ ఉన్నారో, ఎన్ని రకాల టెస్టులు ఉన్నాయో అన్నీ అయిపోయినాయి, ఎవడు కనుక్కోలేకపోయింది అదేదో.
హ్మ్. ఆ! అయితే ఇనీషియల్‌గా జస్ట్ పెయిన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ టైమ్ నేను అది చూసింది ఎప్పుడంటే ఆహ్, ఒక చిన్న వేలు దగ్గర, కాలు దగ్గర. నాకు జనరల్‌గా మనం పని చేసేటప్పుడు ఇట్లా తగలటం అట్లాంటివి జరుగుతాయి కదా! అది చిన్నప్పటి నుంచి అలవాటు, పట్టించుకోను. అట్లే ఏమన్నా తగిలి నొప్పొచ్చిందేమో అనుకున్నా వేలికి. డాక్టర్ దగ్గరికి పోతే వాడు ఒక అనుమానంతో చూశాడు. నిజంగా తగిలే వచ్చిందా అన్నాడు. ఆహ్, తగిలితే ఉంటే చిన్న దెబ్బలు కూడా చూపించాయి. ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత తెలుస్తుంది, నాకు అంత అవేర్‌నెస్ ఉండదు బాడీ మీద అంటే, సరే అని ఒక ఇంజెక్షన్ చేసి పంపించారు. అక్కడ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఎగ్జాక్ట్ కరోనా టైం అనుకుంటా. బాడీలో మెల్లమెల్లగా వేరే వేరే ప్లేసుల్లో కూడా పెయిన్ రావడం స్టార్ట్ అయింది. తర్వాత వేలు జాయింట్ దగ్గర అట్లా.
సో నువ్వు దాని వివరాలకు వెళ్ళకుండా నేను నేను చెప్తా, తర్వాత అది కరెక్ట్గా నువ్వు చెప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదన్నా ఒక ఏరియా జాయింట్, ఆ ఏరియా ఉబ్బుతుంది ఇట్లా, అండ్ ఇన్ఫ్లమేషన్ వస్తుంది.
అవును.
అది ఎంత పెయిన్ ఉంటుందంటే you cannot even move. అంటే నీ హోల్ మైండ్ అక్కడికే వచ్చేస్తుంది. ఇంకా అంటే నేను పర్సనల్గా చూసిన, నేను నువ్వు ఎన్నిసార్లు చెప్పినా విట్నెసే చేసిన తప్ప దానికి కుయ్యన్లే కయ్యన్లే నేను కూడా.
అవును. ఆ! ఆ!
అంటే సొల్యూషన్ ఇంపార్టెంట్, సానుభూతి కాదు.
ఆ!
చెప్పు, కొంచెం చెప్పి ముగిద్దాం.
సో అంత పెయిన్ ఉండేది. అంటే విపరీతమైన పెయిన్ ఉండేది. నువ్వు అన్నట్టు కదలలేని పొజిషన్‌లో ఉంటావు. ఒక టైంలో అయితే కళ్ళు కూడా స్టా ఇక్కడికి వచ్చిన తర్వాత కళ్ళు కళ్ళు ఇది ఏమైందన్నారంటే నా ఏమంటారు రెటీనా డ్యామేజ్ అవుతుంది అన్నారు.
అవును.
ఈ బాడీలో తెలియదా?
అసలు అది ఏమిటో తెలియదు అసలు. అంటే తెలిస్తే చేసుకోవచ్చు.
ఒక్కొక్కసారి రిపోర్ట్ టెస్ట్ చేస్తే ఒక్కొక్కటి వస్తుంది. ఒకట్లా ఒక సాల్వ్ చేయలేని ఒక ఐదారు పేర్లు అన్నీ కలిపి మిక్స్ అయ్యి.
అన్నీ కలిపి తర్వాత ఎన్ని ఆహార నియమాలు, ఎన్ని కొబ్బరి బొండాలు, ఎన్ని వెజిటబుల్స్, ఎన్ని ఫ్రూట్ జ్యూసులు, ఎన్ని ఉపవాసాలు, ఎన్ని కళ్ళ ఉపవాసాలు, అంటే చూడకుండా కూడా వారం బతికిండు.
<laughs> ఆ!
అంటే ఎక్కడి నుంచన్నా కోలుకుంటుందేమో అని.
<laughs> అవును.
ఎన్ని ప్రయోగాలు చేసినావురా నవీన?
విపరీతంగా ఏవి ఉంటే అన్నీ చేశా. కానీ స్టిల్ అది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది కానీ ఏమి లేదు.
లేదు.
వన్ డే ఒకరోజు ఇంకా
నేను చూ ఒకసారి నవీన్ నాతో అన్నమాట ఏంటంటే, నాకు లైఫ్ మీద హోప్ కోల్పోయింది అన్నాడు.
హ్మ్.
అంటే ఆ మాట నువ్వు అనడం విన్నా.
హ్మ్.
అప్పుడు నేను మొదటిసారి, నేను ఎందరినో తెలుసు, నాకు ఎందరో డాక్టర్స్ తెలుసు, కానీ నాకు అందరు డాక్టర్స్ మీద నమ్మకం లేదు.
అవును.
చెప్పినా కదా, బొక్కిరిపోతే వాడు వచ్చి నేను సెట్ చేస్తూ ఉండను, ఇంకా బొక్కిరి రొట్టినట్టు ఎవరి చేతిలో పెట్టకూడదు వీటిని.
ఆ! అవును.
నేను బాగా ఆలోచిస్తే నాకు ఒక మనిషి తగిలాడు.
హ్మ్.
ఆ తర్వాత కొంచెం ట్రెమెండస్ చేంజ్ వచ్చింది కదా.
అవును. చాలా వితిన్ టూ త్రీ మంత్స్‌లో పోయింది.
అంటే ఫస్ట్ థాట్లోనే లిబరేషన్ ఉంటుంది. సరైన వ్యక్తి నీ సోదంతా వినడు.
హ్మ్. అవును.
అసలు నువ్వు ఏ ఏ వాటిని నువ్వు మోస్తున్నావో ఆ భ్రమల్ని ఫస్ట్ తీసేస్తాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడుంది అదే.
అదే చేశారు యాక్చువల్‌గా రామ్ గారు. ఎగ్జాక్ట్‌గా. ఇప్పటి వరకు నువ్వు ఏ అయితే చేసావో అన్నీ తీసేయన్నాడు. తీసేసి చూడని చెప్పాడు. ఆ తర్వాత ఆయన స్టడీ చేసి, నేను మర్చిపోయినా కానీ ఆయన ఫాలోఅప్ చేసేవాడు. అది వేసుకున్నారు, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నారు, ఇది వేసుకున్నారు, కంప్లీట్గా ఫాలోఅప్ చేసి చేశారు. యాక్చువల్గా నాకు హోప్.
అదే అట్లా డాక్టర్కి పర్సనల్ కన్సర్న్ ఉండదు, ఏదో ట్యాబ్లెట్ ఇచ్చామో పోయామో అంతే తప్ప.
హ్మ్. అవును.
సో ఒక తరహా వైద్య విధానంలో దాంట్లో ఏం హార్డ్ వర్క్ లేదు, ఏం లేదు.
హ్మ్.
తర్వాత
నేను చూసా బోల్డంతమంది డాక్టర్ని. ఆ రిపోర్ట్లు చూసిన వాళ్ళు వాళ్ళు భయపడటం, వీడి పరిస్థితి ఏమైద్దా ఇంకా ఇంకేంటి అని.
అదే
అట్లాంటి వాళ్ళు నేను చాలా మందిని చూసా. సరే వదిలేయండి ఏదైతే అయిందని వచ్చేసి ఇక్కడికి హాస్పిటల్. ఫస్ట్ టైం రామ్ గారు చూసారు అట్లాగా. చూసి ఆ ఏం కాదండి ఓకే వదిలేయండి అన్నారు అంతే. ఒక్క రిపోర్ట్ అడగలే, ఒక్క బ్లడ్ టెస్ట్ అడగలే, ఏం అడగలే. ఎక్కడ నొప్పి వస్తుంది అంతే. ఆహా ఓకే ఓకే రేపు రండి, ఒక వారం తర్వాత రండి అంతే.
అసలు దాన్ని పట్టించుకోనే లేదు అసలు.
ఆ, సో అట్లా ఆయన మంచి అదే నిజంగా ఎంక్వైరీ చేశారనమాట.
డాక్టర్స్ ఎలా ఉంటారంటే, మా ఫ్రెండ్ వాడు ఉన్నాడు, వాడికి విపరీతంగా చెమటలు పడతాయి. ఇప్పుడు నీ చెమట చూస్తే గుర్తొచ్చింది. అంటే ఎప్పుడు అరచేతిలో చెమటనే ఉంటుంది.
ఆహా, కొంతమంది
వాడు ఎప్పుడు భయపడుతుండే. వాడి పేరు చెప్తే తర్వాత అయిపోయి రికార్డింగ్ అయిపోయినాక చెప్తా.
ఉమ్,
సో అన్నా నాకు భయం వేస్తుంది అన్నా, ఎవ్వరికి పట్టవు అన్నా చెమటలు అంటే.
హ్మ్.
నువ్వు అది చెమటలు పడితే ఇట్లా తుడుచుకోరా ఏమవుతుంది అది.
హ్మ్.
సో అప్పట్లో నాకు ఒక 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 డాక్టర్ ఫ్రెండ్ ఉండే, అతను కూడా ఇట్లా రామ్ గారి లాగా కోరిని చూస్తాడు, ఒక మాటతో నేను రిలాక్స్ చేస్తాను అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ముందే చెప్పి తీసుకెళ్ళా.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత చెప్పురా అంటే వాడు చెప్పడమే సమస్య చెప్తాడు, ఏడుస్తున్నాడు.
హ్మ్.
డాక్టర్ నాకు చేతులు చెమటలు పడితే డాక్టర్ ఎవ్వరికి పట్టాడు. చూడమ్మా నువ్వు స్మూత్గా ఉన్నాయి పట్టుకోకు, జారి కింద పడితే అంతే, మిగతా అంతా ఓకే.
ఆ!
అంటే గాజు పాత్రలు అవి పట్టుకోకు, స్లిప్ అవుతాయి, మిగతా అంతా ఓకే.
ఆ! ఆ! ఆ!
మంచి కర్చీఫ్ కొనుక్కో, ఏమవుతుంది.
ఆ!
ఇంకా ఏంటి ఏం చేస్తున్నావు, పెయింటింగ్స్ చేస్తున్నావు అడిగాడు.
హ్మ్.
అంటే ఇదేం కాదండి, ఏం కాదు బాబు ఏమవుతుంది అంటే అసలు కరివేపాకు కంటే అధ్వానంగా.
హ్మ్. ఏం లేదు నథింగ్. ఆ!
అదే ఒక మళ్ళీ కనబడు వారం రోజుల తర్వాత లైట్ తీసుకున్నా.
ఆ! హ్మ్.
ఆశ్చర్యం, వాడు ఎప్పుడైతే దీని గురించి ఆలోచించడం మానేసిండో చెమటలు తగ్గిపోయినాయి.
హ్మ్. <laughs>
వీడే తోస్తున్నాడు బాడీని చెమటలు చెమటలు అని.
ఆ! <chuckles>
ఇంకొకసారి ఇంకొక చె అంటే చెప్తే ఎట్లుంటుందో తెలియదు, చెప్పి చూస్తా.
హ్మ్.
వాడు ఇప్పుడు వేరే వేరే దేశాల్లో ఉన్నాడు. వాడు హాస్టల్లో ఇట్లా ఇట్లా అంటుంటే రక్తం పడ్డది.
హ్మ్.
అంటే నాలుక తోముతారు కదా,
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు మస్తు భయపడి నాకు క్యాన్సర్ వచ్చిందేమో అని అంటే నేను చెప్పిన, నువ్వు అట్లా ఏడవకరా నాకు భయం అవుతుంది, నువ్వు అట్లా ఏడుస్తుంటే, లేదురా నాకు లైఫ్ చాలా ఉంది, నాకు క్యాన్సర్ వచ్చినట్టు నాకు రక్తం పడ్డదని చూపించిండు. పడ్డది నిజంగానే.
ఆ!
వాడంటే నాలుక గీకే బద్దా గిద్దా పొద్దున ఒక హాఫ్ అన్ అవర్ గీక్తారు కదా కొందరు ఇట్లా.
ఆ! ఆ!
నాకు ఒక్కోసారి డౌట్ వస్తుంది, గుండె నుండి ఏమైనా పడుతుందేమో బయటకు ఆ రేంజ్లో అంటారు. అయితే డాక్టర్ గారు తీసుకుపోయాను, మళ్ళీ అదే డాక్టర్
ఆ!
చెప్పమ్మా అంటే మొత్తం క్యూ ఉంది సార్ నాకు అర్జెంట్, అందరూ అర్జెంటే కూర్చోమ్మా. ఆడ తర్వాత కూర్చున్న తర్వాత సార్ ఏమైంది బాబు అంటే నా ఇట్లా నాలుగు ఇట్లా ఎందుకన్నావు అట్లా అన్నాడు.
హ్మ్.
అంటే లోపట చెత్త ఉంటే చెత్త ఉంటే వస్తుందమ్మా నువ్వెందుకు అన్నావు అంటే చెత్త ఉంటే తీయాలి కదంటే కింది నుంచి కూడా అట్లాగే తీస్తావు నువ్వు అన్నాడు.
హ్మ్.
డాక్టర్ ఎగ్జాక్ట్ అన్నమాట.
ఆ! <chuckles>
అసలు నువ్వు ఎందుకు తీసినావు నువ్వు అని డాక్టర్ సీరియస్ అవుతాడు నీ మీద, నిన్ను ఎవడు పెట్టావు నాలుగన్నా చెయ్యి, మన బాడీకి తెలుస్తుంది కఫం గిఫం వస్తుంది కక్కేస్తుంది, నువ్వు ఎవడా మధ్యన
ఆ! ఆ! ఆ!
అన్న తర్వాత వాడు ఇది వీడు దీని గురించి వస్తుంది ఇట్లా అరుస్తుండేంది అని చెప్పి తర్వాత కూర్చోబెట్టి నువ్వు అది ఆ బద్ద వాడితే నాలుగు కోసుకుపోయి రక్తం వచ్చింది, క్యాన్సర్కి ఏం పర్లేదు అనుకున్నా నీ కాడికి రావడానికి అంటే ఇంకోసారి వాడు నెక్స్ట్ డే బద్ద గిద్ద అన్ని పడేసిండు.
హ్మ్.
ఇట్లా నువ్వు ఉప్పు వేసుకుని పుక్కిలియాలి, రిలాక్స్ ఉండాలంతే.
ఆ! <laughs>
సో రైట్ పర్సన్ ఎంటర్ అయితే ఫస్ట్ నీ మానసిక బర్డెన్ తగ్గుతుంది.
ఆ! హ్మ్.
ఈ ఇండిఫరెన్స్ కూడా ఎక్సలెంట్ మెథడ్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
It really works. కానీ కరేజ్ ఉండాలి, నీ మైండ్ ఉండనియదు, గెలు ఖచ్చితంగా గెలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
వద్దు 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 అనుకుంటే అంటది.
సో ఏదైనా గాయమైనప్పుడు
హ్మ్.
మొదటిసారి చూడండి దాన్ని, don't interfere with it.
హ్మ్.
అసలు దాన్ని సానుభూతి కోరుకోవద్దు, దాన్ని ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. అంటే నేను చెప్పేది చిన్న చిన్నవే.
హ్మ్.
బండి ఆరంతస్తుల మీద కింద పడ్డప్పుడు నేను చూస్తా అట్లా కాదు, ఆ టైంలో వెళ్ళిపోండి హాస్పిటల్కి. బేసిక్ అంటే చిన్న చిన్న వాటికి కూడా భయపడొద్దు, చేస్తే it it really works.
అవునవును. హ్మ్.
నీకు అప్పుడు మొదటిసారి నీ యొక్క స్థితి నువ్వెవరో తెలుస్తుంది. నువ్వెవరు అంటే శరీరం తనను తాను సరి చేసుకుంటుండగా చూసిన వాడివి, సచ్చిదానందం తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ తర్వాత నీకు ఏ సమస్య వచ్చినా సరే ఎలా డీల్ చేయాలనేది నీ యొక్క అంతశ్చేతనలో పలుకుతుంది. అది నువ్వు పుస్తకాలు చదివితే రాదు ఇది.
హ్మ్.
ఆహా, ఇండిఫరెన్స్ని నువ్వు లక్ష పుస్తకాలు చదివినా తెలుసుకోలేవు. ఉంటే తెలుస్తుంది ఒక్క నిమిషంలో. టూ డేస్ త్రీ డేస్ చాలు.
హ్మ్. హ్మ్.
వీలైతే ఒక అగ్గిపుల్ల కాల్చిలో పెట్టుకోండి.
హ్మ్.
నేను చెప్పినందుకు కాదు, ఇది తెలుసుకోవాలనుకుంటే అంతే.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరో తెలుసుకోవాలని బట్టలు వేసుకుంటున్నారు, మాలలు వేసుకుంటున్నారు, అట్లనే అంటే చేయొద్దు మళ్ళా.
హ్మ్. <laughs>
సరే మరి, టాటా బై బై. జై నిసర్గదత్త మహారాజ్.